బాజీ మర్చిపోయాను.
ఆ, ఒక నిమిషం.
మ్యూజిక్ డైరెక్టర్ బాజీ అని అంటే ఎన్ని హిట్లో బాజీ చేసిన పాటలు.
I request Baji గారిని స్టేజ్ మీదకి రావాల్సింది.
బాయ్ బాజీ బాయ్, అరే అక్కడ ఉంటే ఎట్లా?
బాజీ గారు please come on to the stage.
Roast.
గట్టిగా చప్పట్లు.
బాజీ భాయ్, అరే ఆవజీ భాయ్. ఓకే, అసలు ఏంటి మేము బాజీ ఎన్ని పాటలు అసలు, ఆ, నిజంగా మదీన్ ఎస్కే, బాజీ, తర్వాత కళ్యాణ్ కీస్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు వెళ్తారు మీరంతా అసలు మామూలు కాదు. సో అలాంటి బాజీని మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టడం అనేది చాలా గొప్ప విషయం, చాలా బాగుంటుంది నిజంగా. పాటలు కూడా అద్భుతంగా వస్తాయి, మీరు చూడండి. అందుకే బాజీ అంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్. నేను ఊరికే పొగడడం కాదండి, బాజీ హిట్స్ ఉన్నాయి యూట్యూబ్లో ఏలిన ఆయన ఒకప్పుడు, ఇప్పటికీ ఏలుతూనే ఉన్నాడు ఆయన. ఆయన పాటలు, ఆయన చేసిన పాటలు వందల మిలియన్లు పోయినాయంటే నమ్మండి, ఓకేనా? అందుకే చెప్తున్నా, ఊరికే చెప్పట్లేదు. సో అలాంటి బాజీ స్కూల్ లైఫ్ సినిమాకి పనిచేయడం, మ్యూజిక్ డైరెక్టర్ వహించడం అనేది, మ్యూజిక్ డైరెక్టర్ చేయడం అనేది గొప్ప విషయం. ఈ సినిమాకి నిజంగా ఈ సినిమా అదృష్టంగా భావిస్తుంది. ఓకే, ఎనీవే పాట అన్నారు కదా, మా షన్ను మీద ఫస్ట్ కష్టపడ్డా, ఇష్టపడ్డా, లవ్వుల పడ్డా, అది కాదంటే కాళ్ళ మీద పడ్డా, అది సరేనంటే సంబరపడ్డా, దాని అన్నలతోటి తన్నులపడ్డా, కింద పడ్డా, మీద పడ్డా, కర్మకాలి చీలపడ్డా, వాడిని వీని బతిలాడి ఆఖరికి బయటపడ్డా. మోసం చేసిన బుజ్జో, ఓ బుజ్జి, నా బుజ్జి, పాలమ్మిన దానికి పట్టు చీర కొన్న ముప్పై వేలు, పూలమ్మిన దానికి పుస్తకాలు కొన్న యాభై వేలు, బోరెలు నడిపిన ఇంట్లో బాసలు కొన్న డెబ్బై ఐదు, బట్టలు పెంచిన దానికి బంగారం కొన్న లక్ష, ఒళ్ళు వచ్చి ఇల్లు కొన్న, చెమటగార్చి కారు కొన్న, బెడ్డు మీద పరువు కొన్న, పది మందిల పరువు కొన్న, ఇజ్జత్ ఇద్దు బుజ్జో, ఓ బుజ్జి, నా బుజ్జి. ఇట్లా ఈ పాట మీరు అందరూ చాలా పెద్ద హిట్ చేశారు. So God bless you Shannu. నువ్వు ఇంకా చాలా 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 స్థాయికి వస్తావు. నీ దగ్గర అంత మంచితనం, ఓపిక, అందం, అభినయం అన్నీ ఉన్నాయి. నువ్వు సుమన్ సార్ అంటే నువ్వు చేసిన సినిమాలో సుమన్ సార్ చేయడం అనేది రెండు సినిమా ఓ గ్రేట్ అసలు. వారు వారు చేయడం అంటే వారి ఆశీర్వాదం. ఆ- ఆయన ఎంత గొప్ప మహానుభావులు అంటే ఎ- ఎలాంటి సినిమాకైనా వచ్చి అందరిని ఆశీర్వదిస్తారు సార్. మీకు అదే ఆయుష్ ఆరోగ్యం సార్. మీలాంటి ఇంత పెద్ద హీరో ప్రతి సినిమాలో పిలిస్తే కాదనకుండా ఆర్టిస్ట్, మీరు ఆర్టిస్ట్ అంటే ఎలాంటి విషయం చాలాసార్లు చెప్పండి, విన్నాను ఎంత గొప్పవాడో. ఆర్టిస్ట్కి చిన్న పెద్ద తేడా ఉండదు, ఆర్టిస్ట్గా చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో ఆర్టిస్ట్ గౌరవించి, చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద ఆర్టిస్ట్ గౌరవించేటువంటి మహనీయులు మీరు. మీలాగా మేము కూడా బతకాలనుకుంటాము మీ నీడలో, మీ ఆశీర్వాదంతో మేము ఉండాలని కోరుకుంటూ thank you sir. మీరు కూడా నిండు నూరేళ్లకు పైన మీరు జీవిస్తారు. ఎందుకంటే మీరు వెంకటేశ్వర స్వామిగా మీరు వెలసి అందరికీ మీరు జీవిస్తారు, అందరికీ మీరు మీకు ఆత్మీయులయ్యారు ఆ సినిమా ద్వారా. అంతకంటే ఏముందండి. సో మాకు ఎప్పుడు కూడా మీరు ఆర్టిస్ట్గా కాదు, ఒక అంటే ఈ మనుషుల్లో ఒక దేవుడిగా వెంకటేశ్వర స్వామిగానే మాకు కనిపిస్తారు. సో మీ పనులు, మీ మాటలు, మీ చేతలు కూడా అలాగే ఉన్నాయి, అలాగే ఉంటాయి. అది మాకు ఆదర్శం. Thank you sir, thank you so much.
Thank you Bhole sir. ఒక్క నిమిషంలో మొత్తం అంతా బూమింగ్ తీసుకొచ్చారు actually. Thank you so much for coming once again. And ఇంకా ఫైనల్ గా మన టోనీ గారిని విష్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.